అమ్మా మాధవి, నేను వరదాని మాట్లాడుతున్నాను. మాధవి, నా రెండు చేతులు జోడించి నీకు నమస్కరించి నిజంగా ఒక వినయంతో నేను ఒక మాట విన్నవించుకుంటున్నానమ్మా. నువ్వు నన్ను ఏదో ఇబ్బంది పెట్టావని మాత్రం అనుకోలేదు నేను. నువ్వు నాకు లక్షల స్థాయిలో హెల్ప్ చేసావమ్మా. నీకు నేను ముప్పై ఐదు వేల రూపాయలు బ్యాలెన్స్ ఉన్నాను ఫైనాన్షియల్గా. అయితే చాలా కాలంగా నాకు కొద్దిగా ఆరోగ్యం కాస్త దెబ్బతిని కొంచెం భయం పుట్టించిందమ్మా. నేను ఆటో తోలే పరిస్థితుల్లో నేను ఎవరికీ భయపడలేదు, అప్పుల గురించి కూడా ఎంత అనేవాడిని. కానీ కాస్త ఏదో మెడ బోన్స్ కాస్త అరిగి ఆటో తోలద్దు, రెస్ట్లో ఉండాలంటప్పటికీ నేను చాలా భయపడిపోయాను. నా కూటికి జరిగితే కోటికి జరిగినంత ఫీల్ అయ్యేవాడిని. కానీ ఇప్పుడు నేను ఆటో తోలకుండా రెస్ట్లో ఉండేటప్పటికి నేను అప్పులు ఎలా కట్టాలని భయపడ్డాను. బట్ నేను ఒక పది రోజులుగా ఆటో తోలకుండా కొద్దిగా పెయిన్ తగ్గింది. సో నీకు ఎందుకు చెప్తానంటే నీకు రేపు నెలలో ఇస్తా, వచ్చే నెలలో ఇస్తానన్నాను. కొంచెం గడువు నేను ఇచ్చేదాకా నన్ను కాల్ చేయకుండా నన్ను మన్నిస్తావని, నా మాటకి విలువిచ్చి కొంత నన్ను ఆదరిస్తావని, ఎవరు నమ్మంది మన బంధువులలో దగ్గరగా నువ్వు ఒక రెండో వ్యక్తి మూడో వ్యక్తిగా ఒక ఆడబిడ్డగా నాకు ఇచ్చావమ్మా. నాకు నిజంగా ఆ అమ్మవారి రూపంలో నువ్వు నాకు ఇచ్చి హెల్ప్ చేసావని అనుకుంటాను తప్ప వేరే విధంగా కాదు. నేనైతే తప్పుడోని కాదు, కానీ నా పరిస్థితుల రీత్యా నేను కిందికి పడ్డాను. ఎంతో వ్యవసాయం చేసి సాధించేసి త్వరగా అప్పులు కట్టేసి నేను పైకి వెళ్ళిపోదామని అనుకున్నాను. పైకంటే పైకి కదమ్మా, కాస్త ఫైనాన్షియల్గా నిలదొక్కుని నా బిడ్డ నా భార్యను సాక్కోవాలా, నేను ఒక మంచి జీవితం గడపాలనే కోరికతో చాలా కష్టపడ్డాను. రాత్రింబవళ్ళు కష్టపడ్డాను, కానీ కష్టానికి ప్రతిఫలం లేక చాలా చతికిల పడ్డానమ్మా. కానీ ఎంత చెప్పినా ఎవరికి చెప్పినా చెప్పిన మాటలు వృధానే కానీ అవి పనికి మాలినోడు అంటారు. కానీ నా మాటను మన్నించి నాకు విలువిచ్చి మరికొంత సమయం ఇవ్వాలని కోరుకుంటూ నీకు మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరొకసారి క్షమాపణ కూడా కోరుకుంటూ, ఎందుకంటే నేను ఇబ్బంది పెట్టిన దానివల్ల నీకు కొంత గడువు గడువు ఇమ్మని కోరుకుంటున్నానమ్మా. నేను మీ డబ్బులు తిరిగిస్తాను. నేను పచ్చికాపలం రావాలి అంటే కాస్త నీకు కూడా సమాధానం చెప్పాలనే భయంతో నేను రాలేకపోతున్నానమ్మా. నేను ఇలా వీడియో చేస్తానని ఏమనుకోకు, అందరికీ చేసినట్టుగానే నీ పేరు మీదగా చేశాను. ఎందుకంటే నలుగురికి తెలియాలి నాన్న, నువ్వు నాకు సహాయం చేసింది ఒక ఆడబిడ్డగా నాకు సహాయం చేసిన నలుగురికి తెలిసినా కూడా అదేం తప్పేం లేదు. ఎంతోమంది ఉన్నారు నా బంధువులు, అందరూ ఎన్నో రకాలుగా మాట్లాడిన వాళ్ళే కానీ ఇంకా నేనున్నానని చెప్పించడం చాలా తక్కువ అమ్మా. సో నేను నీ పేరు చెప్పడంలో తప్పేం లేదు, ఇదేమి తప్పు మాట్లాడలేదు. నేను అర్థం చేసుకొని అందరిలాగానే యూట్యూబ్ ద్వారా అందరికీ ఎవరెవరికైతే అప్పు ఇవ్వాలనో వాళ్ళందరికీ క్షమాపణ కోరుకుంటూ వాళ్ళకి వీడియోలు చేశాను. అలాగే నీకు కూడా చేస్తున్నానమ్మా. నీ డబ్బులు కొంతకాలంలో నేను ఇస్తాను. కాస్త పచ్చికాపలు వస్తే డబ్బు ఇవ్వలేనోడుగా తప్పుడోడుగా అయితే అనుకోవద్దు తల్లి. నాకు కాస్త ఇబ్బంది అయింది. నేను అప్పించిన వాళ్ళకి మాత్రం నేను దాసోహం అమ్మ, నిజంగా చెప్తున్నాను. నాకు ఎవరైతే అప్పిచ్చారో వాళ్ళకి నేను శిరసు వంచి నా తప్పని నేను ఒప్పుకుంటాను, నేను సమయానికి ఇవ్వలేక. కాబట్టి ఎవరినైనా లెక్క చేయకపోవచ్చు, కానీ నాకు అప్పించిన వాళ్ళు మాత్రం చాలా మర్యాదిస్తూ, నాకు మగవాళ్ళైతే దేవుడు అనుకుంటాను, ఆడవాళ్ళైతే దేవత అనుకుంటానమ్మా. క్షమించి కొంత గడువు ఇవ్వమని కోరుకుంటున్నాను. ఉంటాను మాధవి.